ఎందుకు వాక్యం దేవుడు చెప్పిస్తూ అంటే అర్థం ఏంటి? త్వరలో రాబోతుంది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. నాలాంటి వాడు ఈ వాక్యాన్ని బోధ జరిగితే అర్థం ఏంటి? రాబోతుంది. అతి త్వరలో దైవ శక్తి కమ్ముకోబోతుంది. అతి త్వరలో దేవుడు ప్రళయం రాబోతుంది. అతి త్వరలో దేవుడు మాట క్రియ దాల్చబోతుంది. అతి త్వరలో దేవుడు మేఘం రాబోతున్నాడు. ఆ మేఘం ఎక్కువ ఉండాలంటే, దేవుడితో వెళ్ళే వ్యక్తిగా ఉండాలంటే, విడిచిపెట్టే గొప్ప జీవితం ఉండకూడదంటే జీవితాన్ని మార్చుకో, బ్రతుకును మార్చుకో, ఆలోచన మార్చుకో, ప్రవర్తన మార్చుకో, దేవుళ్ళు కడగబడు, రక్షించబడు, దేవుడికి లొంగు, దేవుడు తల వంచు, మోకాలు ప్రభును వంచేవాడిగా మారు, కన్నీటితో ప్రార్థన చేయి, పరలోకం వైపు చూడు, దేవుని ఆదుకుంటాడు, దేవుడిని కాపాడుతాడు, దేవునికి ఆధారం అవుతాడు. విడిచిపెట్టే గుంపులో ఉండు, ఎత్తబడే గుంపులో చేరిపోతావు. తప్పకుండా ఒక్కసారి.